ఈ 30 రోజులు మన శరీరంలో ఉండేటువంటి కల్మషాలు పోతాయి. అంటే దాన్ని ఇంగ్లీషులో డీటాక్సిఫికేషన్ అంటారు. అంటే మన శరీరంలో చేరుకున్నటువంటి, అక్కడక్కడ పేరుకున్నటువంటి మలలు, మలములు, మైలములు ఇవన్నీ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మనకు తెలియవు ఎక్కడుంటాయి. అవి ఊపిరితిత్తుల్లో ఉంటాయి, గుండెలో ఉంటాయి, మూత్రపిండాల్లో ఉంటాయి, అలాగనే గర్భకోశంలో ఉంటుంది, అలాగనే గొంతుకలో ఉంటుంది, అన్నవాహికలో ఉంటుంది. ఇలా అక్కడక్కడక్కడ పేరుకుపోయి ఉంటుంది. ఎందువల్ల అనంటే మనం తినే ఆహారం వల్ల, మనం తాగే నీరు వల్ల, మనం పీల్చే గాలి వల్ల, ఇవన్నిటి వల్ల మన శరీరంలో మలములు పేరుకుంటాయి తెలియకుండా. అవన్నీ కార్తీక మాసం వచ్చేటప్పటికి 1 కేజీనో 2 కేజీలో లోపల విషం కంటే ప్రమాదకరమైనటువంటి మలములు పేరుకుంటున్నాయట మనకి ఈరోజు. ఏడాదికి 1.5 కేజీ నుండి 2.5-3 కేజీల వరకు మనం ఊహించని భయంకరమైనటువంటి విషాలు లోపల పేరుకుంటున్నాయి. అందుకనే చెప్పలేని జబ్బులు, చెప్పలేని రోగాలు, మందులు కూడా కనిపెట్టలేనటువంటి అవస్థలు ఇవన్నీ పడుతున్నాం. కాబట్టి కార్తీక మాసంలో ఎవరైతే నక్తం చేస్తారో ఒక్క నెల రోజులు.